చాలా విషయాలు మీతో చర్చించాల్సి ఉన్నాయి, ఎందుకంటే బందర్ విషయం గురించి ఇప్పుడు టైం కూడా సరిపోదు కాబట్టి. అయినప్పటికీ కూడా మొన్న ఒక చిన్న ఆలోచన పెద్దలు చెప్పారు ఒకటి. ఎందుకంటే చిన్నతనంలో మేము వచ్చి ఇక్కడ ఈ జిల్లా కోట ఆవరణలో ఆడుకునేవాళ్ళం. పైన నేరేడుకాయలు ఏలాడుతూ ఉంటే పగల కొట్టుకుని తినేవాళ్ళు. ఇవాళ మన పిల్లలకి ఆ స్వేచ్ఛ ఉందా? టీవీలు లేకపోతే సెల్ ఫోన్లు, గేములు తప్ప ఏమీ లేదు. ప్రతి వారం ప్రతి ఏరియా నుంచి పిల్లల్ని తీసుకొచ్చి ఒక రోజంతా జిల్లా కోర్టులో కూర్చోబెట్టుకునే విధంగా ఒక రోజంతా ఏదైతే ఇది ఈ జిల్లా కోర్టులో జడ్జిమెంట్లు ఎప్పుడు ఉన్నాయండి? దీంట్లో పద్దెనిమిది వందల సంవత్సరం దగ్గర ఉన్నాయా? పద్దెనిమిది వందల యాభై రెండు సంవత్సరాల నాటి ఎనభై రెండు ఇది అసోసియేషన్ ఏర్పాటు చేశారు. అదే జడ్జిమెంట్ నేను చూశాను, ఇది ఒకటి బాగా పురాతనమైన జడ్జిమెంట్స్ అవన్నీ కూడా చూపిస్తే మన వాళ్ళు కూడా ఈ ప్రాంతం పట్ల ప్రేమ పుట్టాల, మళ్ళీ మన బందరు అభివృద్ధి చెందాల. మళ్ళీ ఏదైతే వాళ్ళని ఎవరిని చూసినా మేము హైదరాబాద్లో ఉంటున్నాం అంటున్నారు, ఏంటంటే ఎందుకు అంటున్నారు మీరు ఇక్కడ బందరు వదిలిపెట్టి ఎందుకు వచ్చారు, మీరు ఇప్పుడు బందరు వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నా. అట్లా మళ్ళీ మన బందరు పూర్వ వైభవం తీసుకురావాలి, బందర్ని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రముఖంగా నిలబెట్టాలనే ఏకైక లక్ష్యంతో మనం పనిచేసుకుందాం. దానికి కొన్ని కార్యక్రమాలు చేయడానికి, ఫండ్స్ తీసుకురావడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీ బార్ అసోసియేషన్ సంబంధించి ఏది కావాలన్నా మీరు నిర్మోహమాటంగా అడగండి, నా వంతు నేను సహాయం చేస్తాను. ఎంపీ గారు ఉన్నారు, బాలశౌరి గారు, లేదా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, లేదంటే ఏదైనా సిఎస్ఆర్ ఫండ్ అయినా తీసుకొచ్చి మీకు సపోర్ట్గా చేస్తామని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే బందరు అభివృద్ధిలో కూడా మీరు కూడా భాగస్వాములు కావాలి. అది త్వరలోనే ఒక బందరు అభివృద్ధి మీద ఒక సమావేశం పెట్టి మనం అనుకున్న ప్రోగ్రామ్స్ని కొద్దిగా మీ అందరికి కూడా డిస్ప్లే చేయడానికి ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఎలక్షన్ కూడా అయిన తర్వాత ఒకరోజు దీని మీద ఒక కమిటీ కూడా మీ నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు అన్ని వర్గాల నుంచి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి అట్లా బందర్ డెవలప్మెంట్ మీద ఒక కమిటీ వేసుకుని అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకెళ్ళడానికి మీరు అందరూ కూడా సపోర్ట్ కావాలి. ఈ ఎన్నికల్లో మరి ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపు చాలా అవసరం. ఈ రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల విశ్వాసానికి, రేపు జరిగే అభివృద్ధికి ఇది ఖచ్చితంగా అత్యధిక ఓట్ల మెజార్టీతో మీరు గెలిపించాలి. దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి వారి ఇప్పుడు గోపిచంద్ గారు చెప్పారు, ఎలా మనం మార్క్ టిక్ పెట్టాలి ఏంటి అంతా కూడా చెప్పారు. మీకు అన్నీ తెలుసు కాబట్టి మన మీరే కాకుండా మీ స్నేహితులకి, అలాగే మీ ఇళ్లలో మీ కుటుంబ సభ్యులకి ఏ ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా నూటికి నూరు శాతం వేయిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.